హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్చన. అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండితో అప్పాలు అలానే బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీటిని మనం ఆంజనేయ స్వామికి అప్పాలను గోధుమ పిండితో ఎలా తయారు చేస్తామో ఆ విధంగానే ఇవి తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకుని ముప్పావు కప్పు వాటర్ని వేసి ఈ బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం కొంచెం కరిగిన తర్వాత వీటిలో ఏదన్నా నలకలు ఏమైనా ఉంటే కనుక వీటిని వడపోసుకోవచ్చు. నాకు ఇది మంచిగానే ఉంది, అందువల్ల దీన్ని నేనేమి వడపోయలేదు. ఇప్పుడు కొంచెం యాలకి పొడిని వేసి ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక వెడల్పాటి గిన్నెని తీసుకుని జొన్నపిండి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. అలా ఒక కప్పు అది తీసుకున్నా పర్లా, జొన్నలు తీసుకుని ఆడించుకున్నదైనా పర్లేదు. అలానే మరో కప్పు ముప్పావు కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుని పావు కప్పు కన్నా తక్కువగా ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ యాడ్ చేసుకుని 4-5 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. లైట్గా సాల్ట్ని యాడ్ చేయటం వల్ల మనకి స్వీట్ అనేది మరింతగా తెలుస్తుంది. అలానే ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లాన్ని కొంచెం కొంచెం ఈ వాటర్ని వేస్తూ కలుపుకోవాలి. నాకు మొత్తం మీద ఇది కరెక్ట్గా నాకు ఈ వాటర్ అనేది సరిపోయింది. బయట నుంచి నేను ఎలాంటి వాటర్ని యాడ్ చేయలేదండి. ఇలా మొత్తం అంతా కూడా కొంచెం చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం స్టిక్కీగా ఉంటున్న విధంగా మనం కలుపుకుంటే బూరెలు అనేది కొంచెం బాగా పొంగుతాయి కూడా. పైన మూత పెట్టి పక్కన పెట్టుకుని ఒక ఆయిల్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని పైన చేతికి నెయ్యిని అంటించుకుని చిన్న చిన్న ఉండలుగా తీసి ఇలా వీడియోలో చూపించిన విధంగా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈవెన్గా అలా ఒత్తుకుని మనం స్టవ్ పైన ముందుగానే ఆయిల్ పెట్టుకుని ఉంచుకుని ఈ ప్రాసెస్ని చేసుకుంటే మన ఈజీగా అయిపోతుంది. నేను ఆల్రెడీ స్టవ్ పైన ఆయిల్ని వేడి చేసి ఉంచుకున్నాను. ఒకసారి కొంచెం కాగిందో లేదో టెస్ట్ చేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బూరెల్ని ఒక్కొక్కటిగా వేసి పైన కాస్త నూనెని అలా అంటూ ఉంటే బూరె అనేది చక్క పైకి పొంగుతూ అప్పాలు చాలా బాగా వస్తాయి. అదే అండి, బూరె కానీ అప్పాలని ఏదైనా పర్లేదు. మనం ఆంజనేయ స్వామికి గోధుమ పిండితో చేస్తాం కదండి గోధుమ అప్పాలు, ఆ విధంగా టేస్ట్ అనేది ఉంటుంది. ఇలానే మిగతా అన్నిటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఒకటి పైకి లేచిన తర్వాత ఇంకోటి వేసుకోవడం వల్ల ఈ అప్పాలు అనేది మంచిగా బాగా పొంగి చాలా బాగా వస్తాయండి. ఈ మిల్లెట్స్ ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కళ్ళు వీటి గురించి తెలుసుకుని చాలా విరివిగా ఏదో ఒక విధంగా తీసుకుంటున్నారండి. అలానే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద చేసి పెట్టేయండి. పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ ఎంతో హెల్దీ అయిన స్నాక్స్. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.